ప్రభువు పేరిట మీ అందరికీ ఈ రాత్రికాలపు శుభములను వందనములను తెలియజేయుచున్నాను. ప్రియులారా, పరిశుద్ధ లేఖన భాగమును మనము చదివినట్లయితే ప్రభువుల ప్రభువునకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుడి, ఆయన కృప నిరంతరముండును. నూట ముప్పది ఆరవ సంకీర్తన మూడో వచనం. ప్రియ సహోదరి సహోదరులారా, చదవబడిన లేఖన భాగమును ఈ రాత్రి మనము పరిశీలన చేసినట్లయితే ఈ రాత్రి ఈ వాక్యము వినిచిన మీ జీవితంలో ఇంతవరకు గొప్ప కార్యములు చూడలేదని మీరు చింతిస్తున్నారా? అన్ని అపజయములే సంధించాను, ఇక నా జీవితంలో జయమును చూడలేనని నిరాశ కలిగి కన్నీరు విడుస్తున్నారా? అయితే కలవరపడకండి. ఎందుకంటే ఈ రాత్రి మన జీవము గల దేవుడు మీ పట్ల గొప్ప కార్యములు జరిగిస్తాడు. దేవుడు ఎలా గొప్ప కార్యములు జరిగిస్తాడో పరిశుద్ధ లేఖన భాగములో మనము గమనించినట్లయితే యెహోవా మన కొరకు గొప్ప కార్యములు చేసి ఉన్నాడు, మనము సంతోషభరితులమైతిమి అన్న వచనము ప్రకారము ప్రియులారా, దేవుడు మన పట్ల గొప్ప కార్యాలు జరిగించాలంటే మనము ఆయనను నిరంతరము స్తుతిస్తూ ఉండాలి. మనము మునుపు ఉన్న స్థితి కంటే ఇప్పుడున్న స్థితిని చూసుకొని దేవునికి మనము కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. వాటన్నిటినీ మనము తలంచి చూసినట్లయితే దేవుడు మనకు గొప్ప కార్యములు జరిగించాడని ఆయనకు మనము స్తుతులు చెల్లించాలి. ఆయనను మనము స్తుతించినట్లయితే ఆయన కృప మన పట్ల నిరంతరము నిలిచి ఉంటుందని వాక్యము మనకు తెలియజేయుచున్నది. యెహోవా దయాళుడు, ఆయన కృప నిరంతరముండును, ఆయనను స్తుతించుడి అన్న వచనము ప్రకారము అద్భుత కార్యాలను ఈ రాత్రి ఈ వాక్యము వినుచున్న మీరు పొందుకోవాలంటే దానికి ఒక రహస్యము కలదు. అదేంటంటే మనము నిత్యము దేవునిని స్తుతించాలి. అయితే ఆయన నుండి పొందిన వాటి కోసము మనలో ఎందరూ అనుకువగల హృదయముతో ఆయనకు నిజముగా కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నారు.
స్తుతి యాగములు సమర్పించువాడు ఆయనను మహిమపరుచున్నాడని పరిశుద్ధ లేఖన భాగము తెలియజేయుచున్నది. కాబట్టి ఆయన నుండి మనం ఏదైనా పొందిన ప్రతిసారి ఆయనకు నిజముగా కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నారా? ఈ రాత్రి ఈ వాక్యము వినుచున్న మిమ్మల్ని మీరు పరిశీలించి పరీక్షించుకోవాలని ప్రార్థనాపూర్వకముగా కోరుకొనుచున్నాను. ఎందుకంటే స్తుతి యాగము అర్పించువాడు నన్ను మహిమపరచున్నాడని దేవుని వాక్యము తెలియజేస్తుంది. కాబట్టి ఆయన నుండి మనం ఏదైనా పొందిన ప్రతిసారి మనం ఆయనకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. ప్రతి విషయంలోనూ ప్రార్థన విజ్ఞాపనల చేత కృతజ్ఞతాపూర్వకముగా మన విన్నపాలను దేవునికి తెలియజేయాలి. సాధారణముగా ఈ లోక చరిత్రను చదవాలంటే ఎప్పుడూ ఆసక్తిగానే ఉంటుంది. ప్రియులారా, ఒకసారి వర్జీనియాలోని అట్లాంటిక్ తీరంలోని కేప్ హెన్రీ అను ప్రాంతమును ఒక దైవజనుడు సందర్శించాడు. దాని చరిత్రను అతడు తెలుసుకొని ఆశ్చర్యపోయాడు. ఎందుకంటే ఇంగ్లాండ్ రాజైన మొదటి జేమ్స్ పెద్ద కుమారుడైన ఫెడ్రిక్ను గౌరవిస్తూ పదహారు వందల ఏడవ సంవత్సరంలో కేప్ హెన్రీ అనే పేరు వచ్చింది. ఇంగ్లాండ్ నుండి వచ్చిన మూడు ఓడలు నూట నలభై నాలుగు రోజుల ప్రయాణము తర్వాత అనుకోని రీతిగా మొదటిసారిగా అమెరికాలోని ఆ ప్రాంతంలో అడుగుపెట్టారు. అడుగుపెట్టిన వెంటనే వారు ముందుగా చేసిన పని ఏమిటంటే ఒక సిలువను నిలువబెట్టి నూతన ప్రాంతంలో అడుగుపెట్టినందుకు, సహాయము చేసినందుకు దేవాది దేవునికి కృతజ్ఞతాస్తుతులను చెల్లించారు. అవును ప్రియ సహోదరి సహోదరులారా, వారు ఆ ప్రాంతములో అడుగుపెట్టిన వెంటనే వారికి దేవునికి మధ్య ఒక సహవాసము కట్టబడినది. ఈనాటికిని మనము అమెరికా దేశము నోట్లు లేక నాణెములను గమనించినట్లయితే వాటి మీద ఇన్ గాడ్ we trust అని ముద్రించబడి ఉంటుంది. అనేక సమయములలో మనకేదైనా సమస్య వచ్చినట్లయితే దేవునిని జ్ఞాపకము చేసుకొనుచున్నాం. కానీ మనకేదైనా ఒక ఆశీర్వాదము వచ్చినట్లయితే మనము దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించున్నామా? ఈ సంఘటన ద్వారా విజయము మరియు ఆశీర్వాదము దేవుని యొద్ద నుండే వచ్చును. మరియు మనం ఎల్లవేళలా ఆయనకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించవలనని గ్రహించాలి. అప్పుడే మన జీవితంలో అద్భుతాలు జరుగుతాయి. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, దేవునిని మహిమపరచడము ఎంత ముఖ్యమో ఆలోచన చేశారా? ఎందుకంటే ఆయన సర్వశక్తి గల దేవుడు. మరి మనము కేవలము అశాశ్వతులమైన మానవులము. ఆయన ఆశీర్వాదాలకు మనము విరుద్ధముగా ఉంటే మనమే నష్టపోతాం. దేవుడిచ్చిన ప్రతి ఆశీర్వాదమును బట్టి ఆయనను స్తుతించినప్పుడు ఆయన మిమ్మును మరి గొప్పగా ఆశీర్వదిస్తాడు. నా హృదయముతో నేను యెహోవాను స్తుతించెదను అని పరిశుద్ధ లేఖన భాగము చెప్పిన విధముగా ఈ రాత్రి జీవాక్యము వినిచిన్న మీరు ఎల్లప్పుడూ మన ప్రభువైన యేసు క్రీస్తును మీ పూర్ణ హృదయముతో స్తుతించండి. ఎల్లప్పుడూ మీరు ఆయనకు కృతజ్ఞతలు చెల్లించండి. మీరు ఆయనకే సమస్త మహిమను చెల్లించండి. అప్పుడు ఆయన మీ విషయములో ఆనందించి మీపై ఆశీర్వాదములను కుమ్మరిస్తాడు. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, ఈ రాత్రి జీవాక్యము వినిచిన మీరు ఆయన ఆశీర్వాదాలను పొందుకున్నప్పుడు అవి చిన్నవైనా లేక గొప్పవైనా ఆయనకు మీ హృదయ పూర్వకముగా కృతజ్ఞతాస్తుతులు చెల్లించడము మర్చిపోకూడదు. అప్పుడు ఆయన మిమ్మల్ని అద్భుత రీతిలో అధికముగా వర్ధిల్లజేస్తాడు. అట్టి రీతిగా మన జీవితాలను సరిచేసుకుంటే అటువంటి గొప్ప కృప ధన్యత దేవుడు ఈ రాత్రి జీవాక్యము వినిచిన్న మీకును మీ కుటుంబమునకును మరియు మీ ప్రియులగు వారికి ఇప్పుడు ఎల్లప్పుడూ సదా ఎల్ల కాలము దయచేసి మిమ్మలందరినీ ఆయన తన కనికరము కలిగిన రెక్కల చాటున సంరక్షించి కాపాడునుగాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమ నమ్మకము కలిగిన మా ప్రియ పరలోకమందున్న పరమ తండ్రి, మీ శ్రేష్టమైన ఉన్నతమైన నామాన్ని బట్టి స్తుతులు స్తోత్రాలు వందనాలను చెల్లించుకొనుచున్నాం. దేవా, రాత్రికాల సమయంలో మరొక మారు మీ పరిశుద్ధ లేఖన భాగము ద్వారా మీరు మాతో మాట్లాడి మా హృదయాలను తృప్తిపరిచిన మీ గొప్ప ప్రేమను బట్టి మీకే వందనాలను చెల్లించుకొనుచున్నాం. అయ్యా, కష్టములలోనూ మరియు సంతోషములలోనూ నీవు మాపై చూపిస్తున్న కృపను జ్ఞాపకము చేసుకుని నీ నామమును ఈ రాత్రి మహిమపరుచున్నాం. ప్రభువా, మా జీవితంలో ప్రతి సమయములలో నిన్ను స్తుతించడానికి, నీకు కృతజ్ఞతలు తెలపడానికి మాకు నేర్పించండి. అయ్యా, మీరిచ్చిన ప్రతి ఆశీర్వాదమును బట్టి అన్ని సమయములలో నిన్ను స్తుతించి నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుట ఎంత గొప్ప విషయమో. అయ్యా, ఇశ్రాయేలీల స్తుతుల మీద ఆసీనుడవై ఉన్న దేవా, ఈ రాత్రి మా స్తుతులను కూడా అంగీకరించి మమ్మను ఆశీర్వదించుము. అయా, వేవేల దూతల పరివారములతో నిరంతరము స్తుతించబడుతున్న దేవా, మా స్తుతులను అంగీకరించుటకు ఈ లోకమునకు మా కొరకు వచ్చినందుకు నీకు వందనములను చెల్లించుకొనుచున్నాం. ప్రభువా, ఈ రాత్రి మా జీవితంలో నీవు చేసిన మంచి కార్యములన్నింటిని బట్టి స్తోత్రాలు చెల్లించుకొనుచున్నాం.
నిన్ను స్తుతించగలిగే పెదవులను మాకు అనుగ్రహించి మమ్మల్ని ఆశీర్వదించమని నీ పాద సన్నిధిలో వేడుకొనుచున్నాం. దేవా, ఇప్పటి వరకు ఆసక్తి కలిగి ఈ వాక్యము విని ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న నా ఆత్మీయ కుటుంబ సభ్యులందరినీ మీ హస్తాలకు అప్పజెప్తా ఉన్నాను. అయ్యా, ఆ బిడ్డలందరూ వారి ప్రార్థన విజ్ఞాపనలను కామెంట్స్ రూపంలో నాకు పెట్టుచున్నారు. అయ్యా, వాటన్నిటినీ ఈ రాత్రి మీ పాద సన్నిధిలో పెట్టుచున్నాను. తండ్రి, వారి ప్రతి ప్రార్థన విజ్ఞాపనను మీరు ఆలకించి వారి జీవితంలో వారికి లోటుగా ఉన్న సమస్తమును సమకూర్చమని వేడుకొనుచున్నాం. అయ్యా, నా ఆత్మీయ కుటుంబంలోని ప్రతి బిడ్డను పేరు పేరు వరుసన మీరు ఆశీర్వదించి మీ కృపలో భద్రపరచమని వేడుకొనుచున్నాను. దేవా, రాత్రికాల సమయంలో ప్రయాణాలు చేస్తున్న ప్రతి బిడ్డ ప్రయాణములో మీరు తోడుగా ఉండి క్షేమకరమైన ప్రయాణము దయచేయమని వేడుకొనుచున్నాం. శారీరక మానసిక బలహీనతలతో బాధపడుతున్న ప్రతి బిడ్డకు సంపూర్ణ ఆరోగ్యమును దయచేయమని వేడుకొనుచున్నాం. తండ్రి, వ్యవసాయదారులను జ్ఞాపకము చేసుకోండి. వారి పనంతటిని ఆశీర్వదించి వారి సమస్తమును మీ కృపలో భద్రపరచమని వేడుకొనుచున్నాం. దేవా, ఉద్యోగాలు లేక ఈ రాత్రి మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డను జ్ఞాపకము చేసుకుని ప్రతి బిడ్డకు ఉద్యోగము దయచేసి వారందరూ వారి జీవితాలలో స్థిరపడులాగున ఆశీర్వదించమని వేడుకొనుచున్నాం. దేవా, విద్యార్థిని విద్యార్థుల కొరకు ప్రార్థిస్తున్నాం. అయ్యా, బిడ్డల విద్యను అభ్యసించుండగా కావలసిన మంచి ఆరోగ్యమును, జ్ఞానమును, జ్ఞాపక శక్తిని బిడ్డలకు మెండుగా దయచేసి వారు వ్రాయబోయే ప్రతి పరీక్షలలో బిడ్డలకు విజయము దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, కుటుంబ పోషణకై కుటుంబాలను వదిలి దూరదేశాలలో ఉద్యోగాలు చేసుకుంటున్న ప్రతి బిడ్డని జ్ఞాపకము చేసుకోమని వేడుకొనుచున్నాం. అయ్యా, ఈ రాత్రి వారి చేతుల కష్టార్జితాన్ని మీరు జ్ఞాపకము చేసుకుని ఆశీర్వదించి వారిని వారి కుటుంబాలను మీ కృప కలిగిన రెక్కల చాటున భద్రపరచమని వేడుకొనుచున్నాం. అయ్యా, గర్భఫలములు లేక కన్నీటితో ఈ రాత్రి మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డ గర్భాన్ని ముట్టి బిడ్డల గర్భాలను తెరిచి వారి దుఃఖాన్ని సంతోషముగా మార్చమని వేడుకొనుచున్నాం. దేవా, ఆర్థిక సమస్యలు, అప్పుల భారముతో నలిగిన స్థితిలో కన్నీరు విడుస్తూ ఈ రాత్రి మీ పాద సన్నిధిలో మోకరించి ప్రార్థిస్తున్న ప్రతి బిడ్డ ప్రార్థన విజ్ఞాపనను మీరు ఆలకించి వారి జీవితంలో వారి కుటుంబంలో ఉన్న ప్రతి విధమైన ఆర్థిక భారమును తొలగించి వేయమని వేడుకొనుచున్నాం. దేవ, సైన్యములో ఉండి దేశాన్ని కాపాడుతున్న ప్రతి సైనికుని చుట్టూ మీ కంచె వేసి ప్రతి శత్రు, ప్రతి అపాయం నుంచి మీరు బిడ్డల్ని కాపాడి వారిని వారి కుటుంబాలను మీ బలమైన రెక్కల చాటున భద్రపరచమని వేడుకొనుచున్నాం.
దేవా, వృద్ధుల కొరకును, వితంతుల కొరకును, శ్రమలను అనుభవించిన బిడ్డలందరి కొరకును ప్రార్థిస్తున్నాం. ఈ రాత్రి బిడ్డలను జ్ఞాపకము చేసుకుని మీ కృపలో భద్రపరచమని వేడుకొనుచున్నాం. అయా, సొంత గృహాల కొరకు ఆశ కలిగి మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డ కోరికను తీర్చమని వేడుకొనుచున్నాం. వివాహాల కొరకు సిద్ధపడుతున్న బిడ్డల కొరకు ప్రార్థిస్తున్నాం. వివాహాలు జరగక మీ సహాయం కొరకు ఎదురు చూస్తున్న బిడ్డలకు కూడా కావలసిన సహాయము దయచేసి బిడ్డలకు మీరు తోడుగా ఉండమని వేడుకొనుచున్నాం. దేవ, శాంతి సమాధానాలు లేని కుటుంబాల కొరకు ప్రార్థిస్తున్నాం. విడిపోయిన విచ్ఛిన్నమైన కుటుంబాల కొరకు ప్రార్థిస్తున్నాం. అయ్యా, ఈ రాత్రి బిడ్డలను మీరు జ్ఞాపకము చేసుకొని బిడ్డల మధ్య శాంతి సమాధానాలను కలిగించి విడిపోయిన విచ్ఛిన్నమైన ప్రతి కుటుంబమును తిరిగి కట్టుమని వేడుకొనుచున్నాం. ప్రపంచంలో శాంతి సమాధానాలను కలిగించండి. దేవా, ఈ గాఢంధకారమైన చీకటిలో మేము నిద్రించునగా మా గృహాల చుట్టూను, మా ఆత్మీయుల గృహాల చుట్టూను, మా ఇరుగు పొరుగు వారి గృహాల చుట్టూను మీ అగ్ని కంచె వేసి ప్రతి బిడ్డను మీ దేవదూతల రెక్కల చాటున భద్రపరిచి ప్రతి అంధకార సంబంధమైన శక్తులన్నిటినీ మీ పరిశుద్ధ నామమున లయపరిచి మీ ఆకాశపు వాకిళ్లను విప్పి మీ సమృద్ధికరమైన దీవెన ఆశీర్వాదాల చేత బిడ్డల జీవితాలను, కుటుంబాలను దీవించి ఆశీర్వదించి తృప్తిపరిచి మీ కృపలో భద్రపరుచుకొని ముందుకు నడిపించమని సమస్త స్తుతి ఘనత మహిమ మీకే చెల్లించు మా రక్షకుడును మీ ప్రియకుమారుడైన యేసు క్రీస్తు సర్వ సమృద్ధి కలిగిన నామమున ప్రార్థించి స్తుతించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.